దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు. అన్నా అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలు వద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
మా డబ్బాలు ఎందుకు గుంజుకుంటారు? మేము ఈ స్టేషన్ ముంగట చచ్చిపోతాం. మరి ఎందుకు గుంజుకుంటారు సార్? ఎందుకు గుంజుకుంటారు? ఇగో గుంజుకున్న డబ్బాలు ఎందుకు గుంజుకుంటారు? ఎందుకు గుంజుకుంటారు మీరు? మేము చచ్చిపోతాం. మమ్మల్ని forest వాళ్ళు అరెస్ట్ చేస్తారు. దానికి ఉన్న ఎమ్మెల్యే సార్ కలవరు.
దరిద్రం దా. పక్క నువ్వు పక్కకు పోను, నీకు సంబంధం లేదు, టౌన్ విషయాలు కాదు, ఇది రూరల్ కు సంబంధించిన విషయము. నువ్వు ఉండనే ఉండకు, ఉంటే మొత్తం వాళ్ళు రైతులు సత్తారు.
నువ్వు మాట్లాడు,
నీకు రూరల్ కు సంబంధం లేదు, మంటలు ఏదన్నా ఉంటే టౌన్ చూసుకో నువ్వు.
నీకు వెళ్ళిపో అని చెప్పినాను. ఇప్పుడు ఈయన చేస్తారని ఏం లేదు.
ఇన్వాల్వ్ కాకు, నీకు రూరల్కు సంబంధం లేదు.
నమస్తే, nk twenty four TV వార్తల్లోకి స్వాగతం. ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మరి నియోజకవర్గ కేంద్రంలోని నెన్నెల మండల శివార్లో మరి దుగ్నేపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు అయితే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ఏదైతే ఒకవైపు forest ల్యాండ్ మరియు రెవెన్యూ ల్యాండ్లకు సంబంధించిన డిస్ప్యూట్లు ఉన్నాయి, రెవెన్యూ వాళ్ళు కూడా తమదే భూమని మరి వాళ్ళు ఖరారు చేసి మరి రెవెన్యూ వాళ్ళ మరి forest వాళ్లకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా చెప్పినప్పటికీ కూడా రైతులను forest అధికారులు ఇబ్బంది పెడుతున్న తరుణంలో మరొక రైతు అయితే ఇక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు అయితే ఆత్మహత్య పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో భాగంగా పోలీసులు ఆ దాన్ని విఫలం చేసి మరి ఎమ్మెల్యేతోని మాట్లాడిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో అక్కడ రైతులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ రైతు మనతో పాటు లైవ్ లో ఉన్నాడు, మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అన్న నమస్తే,
సార్ నమస్కారం సార్.
ఇప్పుడు ఏం జరిగింది, ఎందుకు మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది?
సార్, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీ రామారావు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా తాతయ్యకు మా మామయ్యకు చెరి నాలుగు ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు సార్. ఆ ల్యాండ్కు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పట్టాలు ఇచ్చారు. అప్పుడు గతంలో పాతది ఒక పేపర్ లాంటిది ఇచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలకు క్రాప్ లోన్ ఇచ్చారు బ్యాంకులో, రైతు బంధు పడింది. మళ్ళీ రుణమాఫీ అప్పుడు అది రుణమాఫీ అయింది. మళ్ళీ ఇప్పుడు క్రాప్ లోన్ మళ్ళీ తీసుకున్నాము. ఇప్పుడు రైతు భరోసా కూడా పడ్డది.
మరి ఎందుకు ఎందుకు అక్కడ ఎవరు అడ్డుకుంటున్నారు ఆ భూమిని చేయకుండా?
నెల ఆ భూమి సార్ గతం నుండి మా వాళ్ళు ఆడ సాగులనే ఉన్నారు. కొంత ఆరోగ్యం బాగలేక ఒక వన్ ఇయర్ చేయలేదు. చేయకపోయేసరికి మళ్ళీ పోయే వరకు కొంత చెట్లు పెరగ పెరిగి పెరిగినాయి. మళ్ళీ మా వాళ్ళు సాగు చేస్తా ఉంటే forest అధికారులు ranger Dayakar, deputy ranger Lakshminarayana, beat officer Mahesh వీళ్ళు వచ్చి అడ్డు అడ్డుకున్నారు సార్. అడ్డుకొని ఇది forest భూమి మీరు దున్నద్దు అని అంటే దాన్ని మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాము. అక్కడ నుండి ఎంఆర్ఓ వాళ్ళు ఆ సర్వేలను పంపి సర్వే చేసి ఇది forest డిపార్ట్మెంట్ కాదు, గవర్నమెంట్ భూమి అని చెప్పేసి ఒక పేపర్ కూడా ఇవ్వడం జరిగింది.
మరి అయినా ఎందుకు forest అడ్డుకుంటున్నారు? దీంట్లో రాజకీయ కోణం ఉందా? ఎందుకు?
రాజకీయ కోణం ఉంది సార్. ఇలా బడా బడా నాయకులు చాలా మంది అక్కడ పట్టాలు లేకున్నా మనిషికి ఇరవై పద్నాలుగు పదమూడు ఇట్లా భూములు చేసుకుంటున్నారు. ఒక దళితులు మేము వచ్చేసి మాదిగా మన్య వాళ్ళ ఒక దళిత మాత్రమే సార్ ఆరు వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు సర్వే నెంబర్ల ఒక వెయ్యి ఒక ఎనిమిది వందల ఎకరాల ల్యాండ్ సార్ అది. ఆ సర్వే నెంబర్ల దాంట్లో ఉన్న నిన్నలో ఉన్న బడా బడా నాయకులు దాంట్లో ఒక్కరికి వచ్చేసి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఇట్లా చేసుకుంటున్నారు. forest వాళ్ళతో కుమ్మక్కై వాళ్లకు లంచాలు ఇచ్చి మరి ఇక వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు అనేది వాళ్ళనే లేదు సార్, వాళ్ళని అడ్డుకోవడం లేదు.
వాళ్ళని అడ్డుకోవట్లేదా forest అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు?
అక్కడ ఆడ ఉన్న ఎనిమిది వందల ఎకరాలలో మొత్తం సాగైంది సార్, అంతా సాగులో ఉంది. ఒక మాదిగ మన్య వాళ్ళవి మాత్రమే ఒక యాభై ఎకరాలు మాత్రమే సాగులో లేవు. వాళ్ళు వచ్చి మమ్మల్ని కూడా డబ్బులు అడగడం అయింది జరిగింది సార్. వాళ్ళు forest రేంజర్ దయాకరుని లక్ష్మీనారాయణ మమ్మల్ని ఐదు లక్షలు ఇస్తేనే మిమ్మల్ని చేసుకొని ఇస్తాం రా అని చెప్పి బూతులు తిడతారు సార్. మా దగ్గర డబ్బులు వెళ్ళలేదు సార్, ఇది మాకు పట్టా ఉన్నది మేము చేసుకుంటా అంటే మొన్న పది తారీఖు రోజు మేము పత్తి వేసినాం సార్. దానికన్నా ముందు వేసినాం. పది తారీఖు రోజు మమ్మల్ని తీసుకొని పోయి రెండు జీబుల నిండా forest అధికారులు తీసుకొని వెళ్ళి
ఏమైనా కేసులు అయినా మీ మీద?
అయినాయి సార్. గతంలో కేసులు పెట్టారు సార్. అది కోర్టు ద్వారా మేము బెయిల్ తీసుకోవడం జరిగింది, రావడం జరిగింది. అది
ఎందుకు ఎందుకు మరి ఒక దళిత గిరిజనుల పైననే దౌర్జన్యం చేస్తున్నారు? దీనిపైన స్థానిక MLA గారు పై ఎప్పుడైనా ఫిర్యాదు చేశారా? కలెక్టర్ని కలిసారా?
సార్ సార్ మేము కలెక్టర్ గారికి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం సార్.
వాళ్ళు ఏమంటున్నారు? అధికారులు ఏమంటున్నారు?
అక్కడ నుండి రెస్పాన్స్ ఏం రాలేదు. తర్వాత ఆర్టీఓ గారికి కూడా మేము ఇచ్చాము, అక్కడ నుండి కూడా రెస్పాన్స్ ఏం రాలేదు. ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్తే చాలా సార్లు మాకు కలవలేదు. మళ్ళీ ఈ రోజు ఈ రోజు వెళ్ళాం సార్. ఈ రోజు వెళ్తే పోలీసు వాళ్ళు చాలా ఇబ్బంది చేయడం వల్ల ఇబ్బంది చేశారు. తర్వాత మేము కలిశారు సార్, కలిశారు.
MLA కలిసిందా లేదా ఇప్పటికైనా?
మా ముందే కలెక్టర్ కలెక్టర్ గారికి కాల్ చేశారు.
ఏమన్నారు?
తర్వాత అక్కడ మంచిర్యాల ఉన్న డిఎఫ్ఓ సార్ గారికి కాల్ చేస్తే ఆ సార్ కాల్ లిఫ్ట్ చేయలేదు. మీరు మళ్ళీ రేపు రండి, నేను మాట్లాడతా, ఇష్యూ ఏది ఉన్నా క్లియర్ చేస్తా అని చెప్పారు.
ప్రస్తుతం అయితే దీంట్లో ఇప్పుడు మిమ్మల్ని అడ్డుకోవడం దాంట్లో ఆ స్థానిక ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులా లేకుంటే అందరూ అందరూ అడ్డుకుంటున్నారా మిమ్మల్ని?
లేదు, అందరు అడ్డుకుంటూ అందరు అడ్డుకుంటున్నారు సార్.
అందరూ అడ్డుకుంటున్నారు. ఎందుకు అంటే ఆ ల్యాండ్ మీరు అక్కడ నుంచి వెళ్ళిపోతే వాళ్ళు ఏమైనా కబ్జా చేసుకుందామన్న ఆలోచన ఎట్లా వాళ్ళది?
అందరు సార్ అక్కడ నుండి వెళ్ళిపోతే ఈ forest అధికారులకు ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి అప్పచెప్దామని చెప్పి అధికారులు అనుకుంటున్నారు సార్.
అంతే.
అయితే మేము డబ్బులు ఇవ్వలేము, మాతోని కాదు సార్ అన్నందుకు మమ్మల్ని విపరీతమైన బూతులు తిట్టి మమ్మల్ని మొన్న పది తారీఖు రోజు అరెస్ట్ చేసి మా నాన్నను తొమ్మిది గంటలకు జడ్జి సార్ ఇంటికి తీసుకెళ్లి అక్కడ అటెండ్ చేశారు. ఆ వాళ్ళే లోపలికి వెళ్ళి మాట్లాడారు, జడ్జి సార్తో మాట్లాడారు. బయటకు వచ్చి మా నాన్నని నువ్వు సంతకం పెట్టు, రేపు రా, forest ఆఫీస్కి రా, నిన్నలకు రా అని చెప్పి ఇంటికి పో అని చెప్పి పంపించారు సార్.
ఇంత దుర్మార్గం జరిగినా కూడా మరి ఎందుకు ఆ అధికారుల మీద చర్యలు కానీ ఎందుకు ఉన్నతాధికారులు తీసుకోవట్లేదు?
మళ్ళీ తర్వాత
అంటే మీరు కలెక్టర్ చెప్పా అన్నారు కదా, కలెక్టర్ ఏమైనా యాక్షన్ తీసుకున్నారు దీనిపైన?
అవును లేదు సార్, కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇప్పటి వరకు పాత గతంలో మన మేడం ఉండే సార్, భారత విలేకేరి మేడం, ఆ మేడం అయితే పట్టించుకోలేదు సార్ అసలు.
సో అక్కడ ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో మీరు ఒకరితో మాట్లాడుతా ఉన్నారు అంటే మీరెవరు అడగడానికి అని చెప్పేసి అక్కడ ఏంది ఆ విషయం ఏంటిది అక్కడ?
అతను ఎవరో మాకు తెలియదు సార్. టౌన్ ప్రెసిడెంట్ వచ్చి నేను టౌన్ ప్రెసిడెంట్, నేను ఎమ్మెల్యేని కల్పిస్తా, నేను మాట్లాడిస్తా అని అంటే, మీరెందుకు సార్, మేమే ఆఫీస్కి వచ్చినాం, మేమే మాట్లాడతాం, మీరెందుకు మధ్యలో రాగడం, మీతో మాకేం పని అని చెప్పేసి మాట్లాడారు.
అంటే ఎందుకు ఇప్పుడు ఎమ్మెల్యేని కలవాలంటే ఏమైనా మధ్యవర్తులు ఉండాలా? అక్కడ మండల నాయకులు కానీ అక్కడ బెల్లంపల్లి నాయకులు ఉండాలా?
అక్కడ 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 జరిగిన సిచ్యువేషన్ బట్టి అయితే అక్కడ మధ్యవర్తులతోనే ఎమ్మెల్యేని కలవాలన్నట్టు వాళ్ళు అనుకుంటున్నారు సార్. కానీ మాకు మధ్యవర్తులు
ఎందుకు ఆయన మన ఒక ఎస్సీ నియోజకవర్గం ఒక బెల్లంపల్లి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, తను మనకు స్వయంగా కలవలేడా?
లేదు సార్. వేరే వాళ్ళు వచ్చారు, మమ్మల్ని కలవనీయలేదు సార్. పోలీస్ వాళ్ళు మమ్మల్ని కలవనీయడం లేదు, నెట్టేస్తారు, మీరు ఏ ఇక్కడ ఉండద్దు, బయటికి వెళ్ళిపోండి అని చెప్తే, సార్ మేము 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 ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము, మా సమస్య ఉంటే మేము చెప్పడానికి వచ్చినా సార్, ఎందుకు కలపనిస్తలేరు సార్ అని అంటే, సార్ బిజీ ఉన్నాడు, ఆగండి కాసేపు ఆగండి అని చెప్పి అట్లా మమ్మల్ని చాలాసేపు ఉంచారు సార్.
అవును.
మేము ఆరు గంటలకు వచ్చి ఎనిమిది గంటల వరకు అక్కడే ఉన్నాం సార్. సార్ కలవకపోయేసరికి
ఇప్పుడు ఇప్పుడు ఫైనల్ గా మీకు ఎమ్మెల్యే ఎలాంటి హామీ ఇచ్చారు? మీకు ఏమైనా మీతో మీతో మాట్లాడి ఏమన్నారు ఫైనల్ గా?
ఫైనల్గా ఏమన్నారంటే, నేను ఈ సమస్య క్లియర్ చేస్తా బాబు అని చెప్పారు సార్. రేపు రేపు
మళ్ళా ఎమ్మెల్యే గారే చేస్తారా, మళ్ళీ ఏదైనా నెన్నెల మండల లోకల్ రాజకీయ నాయకులకు అప్పచెప్పి మళ్ళా సెటిల్మెంట్ చేయడమే ఇదంతా?
సార్ తెలియదు సార్. ఇక అది రేపు మేము సార్ని కలుస్తాం. సార్ గిట్ట మాకు ఎలాంటి న్యాయం గిట్ట చేయకపోతే అదే పంట చేను దగ్గర ఆత్మహత్య చేసుకోవడం అనేది ఖాయం సార్.
ఒకటి ఒకటి నేను చెప్పేది ఏంటంటే మా ఎన్కే ట్వంటీ ఫోర్ టీం తరపు నుంచి మీకు చెప్తాను, ఆత్మహత్య చేసుకోవడం అనేది పరిష్కారం కాదు. దీనికి సంబంధించినటువంటి కలెక్టర్ కాకపోయేది ఉంటే మనం డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఈ విషయం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ఇక్కడ మా మంత్రి సీతక్కని కావచ్చు, అనేక మన ఇప్పుడు మనకు ఇంకొక ఎమ్మెల్యే కూడా ఇప్పుడు మంత్రి అయ్యారు, వాళ్ళని కలిసి మనం సమస్య పరిష్కారం చేసుకునే దిశగా వెళ్ళాలి.
సార్ వాళ్ళని కలవాలంటే సార్ నేరుగా వాళ్ళని కలవాలంటే మధ్యలో మధ్యలో వాళ్ళని కలవాలి, వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి.
కానీ
అంత సోమతలు మేము లేము సార్. మేము నేరుగా కలుద్దామంటే డిపార్ట్మెంట్ వాళ్ళు
ఎందుకు ఇప్పుడు ప్రతి సోమవారం రోజున ప్రజావాణి జరుగుతుంది, ఇక్కడ కలెక్ట్ అక్కడ కలెక్టరేట్ లో ఉంటుంది, ఇక్కడ హైదరాబాద్ లో మరి క్యాంప్ ఆఫీస్ లో కూడా ఉంటుంది. కాబట్టి ఒకసారి అక్కడికి ఇచ్చి కలిసి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు లేనప్పుడు మీరు ఆత్మహత్య చేసుకొని ఆ భూమితోని సాధించేది ఏమున్నది? ఇప్పుడు మీరు లేకుంటే మీ కుటుంబానికి, మీ కుటుంబం, మీ మీ అందరికి కూడా ఇబ్బంది అవుతుంది కదా.
ఏం చేయమంటారు సార్? అక్కడికి వెళ్తే నార్మల్ గా చేను చూద్దామని పోయినా కూడా రోడ్డు మీద forest అధికారులు మమ్మల్ని ఆపి పోలీస్ డిపార్ట్మెంట్ లేక ఆపి మా బండ్లు గుంజుకుంటారు, మా సెల్లులు గుంజుకుంటారు, ఆ మమ్మల్ని కొడతారు.
సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పోడు సమస్యలు అయితే అనేకంగా గతంలో ఇప్పుడు దాంట్లో కొంతమంది ఎస్టీలు ఉన్నారు అన్నారు కదా, వాళ్ళకి అక్కడ పోడు పట్టాలు ఏం రాలేదా?
కొంతమందికి ఉన్నాయి సార్, కొంతమందికి లేవు సార్.
ఆ లేని వాళ్ళు కూడా సాగు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఎలాంటి హక్కు పత్రాలు లేవు.
లేవు, వాళ్ళ మీద కూడా కేసులు చేస్తున్నారు సార్.
ఇప్పుడు దీనిపైన ఫైనల్ గా మీరు ఉన్నతాధికారులకు ఏం చెప్తా ఉన్నారు? ఇప్పుడు మీరు లైవ్ లో ఉన్నారు, ఈ మీ మాటలు అందరు వింటున్నారు ఇప్పుడు లైవ్ లో. మీరు ఉన్నతాధికారులకు కావచ్చు, సీఎం గారికి కానీ ఎమ్మెల్యే గారికి, మినిస్టర్లకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా?
సార్ మేము అందరి సార్లకు రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నాం సార్. మాకు పట్టాలు ఇచ్చారు, మాకు బతుకు తెరువు లేదు సార్. మేము పంట, మాకు జాబులు లేవు, మాకు ఆ భూమి మీద పంట చేసుకుంటేనే మా బతుకుడు సార్. మాకు దయచేసి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సార్ని కానీ, మా ఎమ్మెల్యేని కానీ, మంత్రులను కానీ అందరికీ మా భూమిని మాకు ఇప్పించండి. forest వాళ్ళ దగ్గర నుండి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడండి సార్. ఇదే మా
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎంఆర్ఓ కూడా అది forest ల్యాండ్ కాదు రెవెన్యూ ల్యాండ్ అని చెప్పేసి డిక్లేర్ చేసి మీకు ఒక లెటర్ ఇచ్చినట్టుగా చెప్తున్నా ఉన్నారు, అయినా కూడా forest వాళ్ళు అడ్డుకో అడ్డుకుంటున్నారా?
అవును సార్, ఇచ్చారు, అడు అడ్డుకుంటున్నారు సార్. కోర్టు నుండి కూడా మేము కోర్టును సంప్రదించి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చినా కూడా ఇది ఉత్తదే పేపర్, మీరు ఇది వేస్ట్ పేపర్ ఎందుకు తెచ్చారు, దీంతో మాకు.
అంటే కోర్టు నుంచి వచ్చినా ఉత్తరే అంటుంది forest వాళ్ళు.
అవును సార్, లక్ష్మీనారాయణ డిఆర్ఓ సార్ నిన్నెల్, అతను ఈ పేపర్ ఉత్తదే, ఇది వేస్ట్ పేపర్, దీంతో మాకు సంబంధం లేదు, మాకు డబ్బులు ఇస్తావా ఆ నువ్వు ఇక్కడ ఉంటావా లేదా అని చెప్పి మాది మాదే కులం సార్, కులంతో సహా తిడుతున్నారు సార్ మమ్మల్ని.
మరి దీనిపైన మీరు అట్రాసిటీ కేసు పెట్టండి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి, ఏమవుతుంది?
మేము నిన్నెల్లో కేసు పెట్టాను సార్. నేను నిన్నెల్లో సార్, ఆ సార్ కూడా ఏం రెస్పాన్స్ తీసుకోలేదు సార్.
ఏమైంది? ఏమన్నారు నిన్నలో కేసు పెట్టారు? అలా లేనప్పుడు మీరు ఒకసారి సిఐని ఏసీపీని కలవండి, లేకుంటే డీసీపీని కలవండి, సిపిని కలవండి. కానీ చనిపోవడం అనేది పరిష్కారం కాదు. మీరు చనిపోయేది ఉంటే మీ మీ నువ్వే చనిపోయిన పోరాటం చేసేవా, నువ్వే చనిపోయినావు కదా, ఇంకెవరు వెళ్ళినా అదే అవుతుంది అని చెప్పేసి ఆ మిగతా రైతులకు నువ్వు ఒక బెదిరి బెదిరించిన వాళ్ళు అవుతావు.
నా ఆశ ఏంటంటే సార్, నా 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 ఆశ ఏంటంటే నేను ఆలోచించుకునేది ఏంటంటే సార్, నేను ఒక్కరిని చనిపోయినా నాతో పాటు పది మంది రైతులు బాగుపడతారేమో అనేది ఆశ సార్.
ఎవరు చెప్పిండ్రు ఇప్పుడు ఆ రైతులను? ఇప్పుడు ధైర్యం చేసి నువ్వే ముందుకొచ్చి పోరాటం చేస్తూ చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఎవరు ముందుకు రారు.
అది నేను సార్.
అప్పుడు ఏమైతే ఆ భూమి పోతుంది, మీ కుటుంబానికి ఇబ్బంది అవుతుంది, నిన్ను నమ్ముకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఫైట్ చేయడం అనేది మీ మన హక్కుల కోసం పోరాటం చేయాలి, ఇంకా ఇతర సంఘాలతో కలిసి పోరాటం చేసి హక్కులు సాధించుకోవాలి. కానీ చనిపోతేనే వస్తుంది ఎవరన్నారు? అట్లా అట్లా కరెక్ట్ కాదు. అది చనిపోతా అనేది కరెక్ట్ కాదు.
సార్
మీరు ఉండండి, చట్టం ప్రకారంగా దాన్ని ఇప్పుడు ఈ వీడియోని అందరికీ పంపిస్తాం. అవసరమైతుంటే రేవంత్ రెడ్డి కూడా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనిపైన మీరు ఒకసారి మండే రోజు, రేపు మండే ఒకసారి అక్కడ క్యాంప్ ఆఫీస్ హైదరాబాద్కి వెళ్ళండి. హైదరాబాద్కి వెళ్తే మీరు ఎవరిని పట్టుకొని వెళ్ళకండి, ఏ నాయకునికి కలవాల్సిన అవసరం లేదు. ఈ బెల్లంపల్లి నియోజకవర్గం మొత్తం అట్లనే తయారైంది. ఏడు మండలాల ఏడు మండలాలలో ఒక్కొక్క నాయకుని పెట్టుకొని ఆ నాయకుడు చెప్తేనే ఇలా పోలీస్ స్టేషన్లలో కేసులు లేకుంటే విత్డ్రా కావడము, forest అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు చేతుల్లో పెట్టుకొని ఆట ఆడుకుంటున్నారు వీళ్ళంతా అధికారులు. ఈ అధికారులకు సంబంధించిన అన్ని ఫైల్స్ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం. సంబంధించినటువంటి ఆ రెవెన్యూ శాఖ మంత్రికి కావచ్చు, సీఎం కూడా, మన డిప్యూటీ సీఎం కూడా రేపు వస్తా ఉన్నాడు మన మంచాలకి.
సార్.
దానికి మీరు కలవండి, ఆ ఫైల్ మీరు రెడీ చేయండి. Thank you. మొత్తానికైతే మనం చూస్తున్నాం కదా, రెవెన్యూ అధికారులు ఏదైతే ఆగడాలు మరి బెల్లంపల్లి నియోజకవర్గంలో కావచ్చు, ఏడు మండలాలలో అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. forest అధికారులు కలెక్టర్ చెప్పినా, ఒకవైపు జడ్జి చెప్పినా కూడా వినకుండా మరి forest కేవలం ఆ forest ని వీళ్ళే సృష్టించి వీళ్ళే తయారు చేసి అడవిని పెంచే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు పోడు రైతులు పోడు వ్యవసాయం చేసుకుంటూ గిరిజనులు, దళిత మరి రైతులు మరి కేవలం పొట్ట బతకడం కోసం పొట్ట చేతిలో పట్టుకొని వ్యవసాయం చేసుకోవడం కోసం పెద్ద పెద్ద పరిశ్రమలు స్థాపించడం కోసం కాదు, ఇంకేదో వాళ్ళు అక్కడ ఇండస్ట్రియల్స్ పెట్టి ఏదో డబ్బులు సంపాదించుకోవడం కోసం కాదు, కేవలం బతకడం కోసం ఎకరమో రెండు ఎకరాలు సాగు చేసుకునేది ఉంటే మరి వారిపైన కేసులు నమోదు చేస్తూ ఆత్మహత్య వరకు వచ్చిందంటే మరి దీనిని ఏదైతే ఎవరు ఏ అధికారుల వేధింపుల వలన అయితే మరి ఈ రోజు ఆత్మహత్యకు పడ్డ పడ్డటువంటి రైతు మరి వాళ్ళ ఇదిని సుమోటోగా తీసుకొని జడ్జి గారు కావచ్చు, మరి చట్టం ప్రకారంగా వాళ్ళ ఖచ్చితంగా శిక్ష. ఇప్పుడు మనం సాధారణంగా చూస్తాం, ఎవరైనా ఆత్మహత్యకో లేకుంటే దేనికో ప్రేరేపితమైన ప్రేరేపితమైన వాళ్ళపైన కూడా మనం కేసులు పెడుతూ ఉంటాం. కాబట్టి స్వయంగా ఒక రైతు ఫలానా డిపార్ట్మెంట్ వాళ్ళను వేధిస్తున్నారని చెప్పి చెప్పినా కూడా కేసులు నమోదు చేయకపోవడం మరి పోలీసు వారికి అది సబబు కాదు. పోలీసు వాళ్ళు కూడా కొంతమంది రాజకీయ నాయకుల మాటలు వింటూ వాళ్ళ అండర్లోకి వెళ్తూ వాళ్ళు చెప్పిందే చేయాలి. కొన్ని మండలాలలో అయితే ఎమ్మెల్యే వెళ్ళాలంటే కూడా పర్మిషన్ తీసుకొని పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది దళిత గిరిజన మరి రిజర్వ్ కాన్స్టిట్యున్సీలలో ఒక ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నియోజకవర్గంలో కేవలం అక్కడ ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయనటువంటి ఎమ్మెల్యే మరి ఏం పని చేస్తా ఉన్నారు? ఎందుకు ఇలాంటి వాళ్ళ అనుచరుల యొక్క ఆగడాలను, మరి ఆ forest అధికారుల యొక్క ఆగడాలను, రెవెన్యూ అధికారుల ఆగడాలను ఎందుకు వాళ్ళు మరి చూసి చూడనట్టు ఉంటున్నారు? మరి దీంట్లో కూడా ఎమ్మెల్యేకి ఏమైనా భాగస్వామ్యం ఉందా అన్నట్లుగా అయితే ఇక్కడ మనం ఈ కథనం అయితే చూస్తా ఉన్నాం. ఏదైతే ఒక రైతు ఆత్మహత్య చేసుకొని స్వయంగా పెట్రోల్ పోసుకొని క్యాంప్ ఆఫీస్ ముందు నిరసన తెలుపుతున్నారు అంటే ఎంత ఆవేదన ఉండాలి, ఎంత వారు ఎంతకు తెగించి అక్కడికి వెళ్ళారు అంటే మరి వేధింపులు ఆ రకంగా ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళు సాగు చేసుకునేది ఉంటే మరి కేవలం అగ్రవర్ణాల నాయకుల నాయకులు, పార్టీ నాయకుల వాళ్ళ మాటలు వింటూ forest అధికారులు దళిత గిరిజనుల పైన కేసులు నేరాలు మోపి వాళ్ళని జైల్లో పెడతా ఉన్నది. పైరవీలు చేసే పైరవీకారాన్ని కాపాడుకుంటూ ఈరోజు వారికి భూములు ధరదత్తం చేస్తూ వారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్తా ఉన్నాం, మీరు గతంలో చెప్పారు ఏదైతే ఎవరు తప్పు చేసినా కూడా వాళ్ళని వాళ్ళని శిక్షిస్తాం, వాళ్లకు చట్టం ప్రకారంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇంత బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇంత జరిగినా కూడా మరి ఎమ్మెల్యే కనీసం వీటిపైన రివ్యూ మీటింగ్స్ పెట్టకపోవడం, నిన్న కూడా చూసాం వంద పడకల ఆసుపత్రిలో ఒక చిన్నారి చనిపోయేటువంటి వార్త కూడా మనం చూస్తా ఉన్నాం. కనీసం వాళ్ళని ఒక పరామర్శించినటువంటి దిక్కు కూడా ఈ బెల్లంపల్లి నియోజకవర్గం లేదు. ఏడు మండలాలలో ఏడు మండలాలలో ఎమ్మెల్యే అనుచరులే ఆధిపత్యం వహిస్తూ ప్రజలను పీక్కొని తినేటువంటి పరిస్థితి అయితే మన బెల్లంపల్లి నియోజకవర్గం చూస్తాను. రానున్నటువంటి రోజులైనా ఈ పరిస్థితి మారుతుందో లేదో అంటూ మరి బిక్కు బిక్కుమంటూ ప్రజలు అగ్రవర్ణాల చేతికి మరి తాళాలు ఇచ్చి మరి దొంగని దోచుకోమన్నట్టుగా మరి చూసి చూసేటువంటి ఈ సిచ్యువేషన్ లో ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి ఒక రిజర్వ్ కాన్స్టిట్యున్సీ రాజ్యాంగ ప్రకారంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే కనీసం తన వర్గానికి కూడా న్యాయం చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది అంటే బెల్లంపల్లి పరిస్థితి ఎలా ఉందో మీరు చూస్తా ఉన్నారు. రైతు ఆవేదన చెందుతా ఉన్నారు. ఇప్పటికైనా తన భూమిని తనకి ఇవ్వండి, రెవెన్యూ వాళ్ళు, కలెక్టరు, ఎమ్మెల్యే, మంత్రులు, సీఎం అందరూ స్పందించి తనకు న్యాయం చేయాలంటే డిమాండ్ చేసేటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం.